వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం,
mylavaram నియోజకవర్గం నుండి అసెంబ్లీ స్థానానికి పోటీ చేయడానికి సీటు బొమ్మసాని సుబ్బారావుకి ఇవ్వాలని mylavaram నియోజకవర్గం Muslim minority సోదరులు డిమాండ్ చేశారు. నిత్యం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి, ప్రజా సమస్యలపై స్పందించే ప్రజా నాయకుడు బొమ్మసాని సుబ్బారావుకి mylavaram నియోజకవర్గం నుండి అవకాశం కల్పించాలని కోరారు. అధిష్టానం సీటు కేటాయిస్తే సుబ్బారావును అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇస్తామని Muslim మైనారిటీలు తెలిపారు.
ముఖ్యంగా ఉన్న మా బొమ్మసాని సుబ్బారావు గారు పోటీ చేయాలని మా ఆశిస్తున్నామన్న. గత 2019 సంవత్సరంలో మన బొమ్మసాని సుబ్బారావు రంజాన్ తోఫా గత 4-5 ఏళ్ళ నుంచి ఇవాళగా 4-5 సంవత్సరాల దాకా మా ముస్లిమ్స్ వాళ్ళకు బొమ్మసాని సుబ్బారావు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. మా ముస్లిమ్స్ అంతా మేము బొమ్మసాని సుబ్బారావు గారి సీట్ ఇస్తామని మేమంతా ఆశిస్తున్నాం. మా mylavaram గడ్డ మా బొమ్మసాని సుబ్బారావు గారికి ఇస్తారని మేము తప్పకుండా మా బొమ్మసాని సుబ్బారావు గారికి పోటీ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఏ రోజు కూడా మా బొమ్మసాని సుబ్బారావు గారు ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తారని మేము కోరుతున్నాం. ఇట్లు mylavaram గడ్డ bommasaani అడ్డ. నా పేరు కుతుబన్న.
TDP పార్టీలో ఉన్నాం మేము. సుబ్బారావు గారు జనం కోసం బతికేవాడు, జనాల మీద బతికేవాడు కాదు. అలాంటి వ్యక్తి ఇవ్వాల, ఏమండి, అలాంటి వ్యక్తికి ఇవ్వాలి సీటు.
ఆకాంక్ష అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరికీ అందుబాటు అనునిత్యం ఎన్నో కార్యక్రమాల్లో ఆయన సహాయం అందిస్తున్నారండి. కాబట్టి ఈసారి మైలవరానికి పరుగు వలస వచ్చే నాయకులు కాకుండా స్థానికంగా ఉన్న శ్రీ బొమ్మసాని సుబ్బారావు గారికి కేటాయిస్తే మేము ఎంతో రుణపడి ఉంటామండి చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటి నేను తెలియజేస్తానండి, కార్యకర్తలే వెన్నపోసండి పార్టీకి. కాబట్టి దయచేసి కార్యకర్తల యొక్క మాటను మీరు నిరాకరించారని చెప్పి ఆశిస్తూ ఈసారి మీరు మా యొక్క ఆకాంక్షని మీ ముందు పెడుతున్నామండి. మా ఆకాంక్షని మీరు నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తూ శ్రీ బొమ్మసాని సుబ్బారావు గారికి mylavaram టికెట్ ఇస్తే మేము ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
జై.
ఇవాళ ఎందుకు చేస్తున్నారు కార్యక్రమం, మీ డిమాండ్ ఏంటి చెప్పండి సార్.
ఈ మా నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మన TDP టికెట్ మన ప్రజానాయకుడు, పిలిస్తే పలికేవాడు, శతాబ్దాల నుండి తన తల్లిదండ్రులతో సహా అందరూ కలిసి ప్రజలకు మమేకమై ఎన్నో కార్యక్రమాల్లో నేనున్నానని ముందుకు బడుగు బలహీన వర్గాలందరికీ ఆదుకొని, కరోనా వచ్చిన టైంలో ప్రభుత్వం కూడా వెనకాడితే అతను సొంత డబ్బుతో ప్రతి ఇంట్లో నేనున్నాను, మీ అందరికీ నేను చేరుగా ఉన్నానని చెప్పి ముందుకొచ్చి పనిచేసిన నాయకుడు. అట్లాంటి నాయకుడికి సీటు ఇవ్వాలి. కానీ ఈరోజు సీట్లు కొనుక్కొని వాళ్ళకి సీటు ఇస్తే మా మీద పెత్తనం చెలాయిస్తారే తప్ప వాళ్ళు ప్రజల కోసం పనిచేయరు. కొన్ని సంవత్సరాలు ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తూ ఎటువంటి ఆశ, ఎటువంటి ఇది లేకుండా పనిచేస్తున్న నాయకుడు ఒక సుబ్బారావు గారు.